ప్రకాశంజిల్లా దొనకొండ శ్రీ ఆనంద ఆశ్రమంలో కార్తీక పౌర్ణమి ప్రదోషకాలంలో కార్తీకదీపం జ్వాలా తోరణం గుడి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఏర్పాటు చేసే ఈ జ్వాలా తోరణం చూడటానికి చుట్టు ప్రక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. ఎంతో పవిత్రంగా భావించే ఈ జ్వాలా తోరణం కార్యక్రమానికి ముందు ఆలయ పూజారులు మంగళ వాయిద్యాలతో, శంకునాదాలతో హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో ఈ ప్రాంతమంతా మారుమ్రోగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆశ్రమ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయగా శ్రీ భైరవానంద స్వామి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌక్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేశారు. అల్పాహారం, మంచినీరు అందించారు. కార్యక్రమంలో ఆశ్రమ శిష్య కోటి సేవలందించారు. ఇదిలా ఉండగా కురిచేడు మండలం కాటంవారి పల్లె గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయం ముందు శివలింగాకారం, స్వస్తిక్ గుర్తుల ఆకారంలో జ్యోతులు వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు.